మనకి కొత్త సంవత్సరం వచ్చిన ప్రతిసారి ఈ సంవత్సరం నాకు ఏం వాగ్దానం వస్తుందని చాలామందికి ఎగ్జైట్మెంట్ ఉంటుంది. ఇలా లాటరీ బేస్డ్గా వాగ్దానాలు తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్ అనే విషయాన్ని ఈరోజు తెలుసుకుందాం. ఈరోజు నేను చెప్పే విషయం అందరికీ నచ్చకపోవచ్చు, బట్ అదే నిజం. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఒకసారి కూల్గా ఆలోచించండి, అప్పుడు నిజం మీకే అర్థమవుతుంది. ప్రతి సంవత్సరం మొదటి రోజు అందరూ చర్చికి వెళ్తారు, అందరూ వాగ్దానాలు తీసుకుంటారు. కానీ అందరినీ ఒక ప్రశ్న అడగాలి. ఒకడు సంవత్సరం అంతా పాపం చేసి వచ్చి మళ్ళీ పాపం చేయాలనే ఆలోచనతో ఉన్నవాడికి యెహోవా నిన్ను ఆశీర్వదించి కాపాడునుగాక అని వాగ్దానం వస్తే అది వర్తిస్తుందా? ఈరోజు నేను ఎవరిని దూషించటానికి కానీ నిందించడానికి కానీ మాట్లాడడం లేదు. అందరూ సత్యం తెలుసుకోవాలని మాట్లాడుతున్నాను. ఈ రోజుల్లో చాలా చర్చెస్లో ఈ లాటరీ బేస్డ్ వాగ్దానాలు ఇస్తున్నారు. ఇది ఒక పెద్ద సమస్యగా మారింది. చాలామంది బైబిల్ని ఒక్కసారి కూడా చదవరు, కానీ లాటరీ బేస్డ్ వాగ్దానాలు ఇష్టపడతారు. ప్రతి వాగ్దానం ముందు ఒక ఆజ్ఞ ఉంటుంది. ఆ ఆజ్ఞని ఫాలో అవుతేనే ఆ వాగ్దానం సఫలమవుతుంది. కానీ కొంతమంది కనీసం ఆ వాగ్దానం ఉన్న ఒక్క పేజీని కూడా చదవరు, కానీ వాగ్దానం వస్తే చాలు అనుకుంటారు. అలాగే చాలామంది సంవత్సరమంతా చర్చికి వెళ్ళకపోయినా ఆ రోజు వాగ్దానం తీసుకుని హ్యాపీగా ఫీల్ అవుతారు. అసలు ఈ లాటరీ బేస్డ్ పద్ధతిని దేవుడైతే ఇష్టపడరు. ఎందుకంటే ఖచ్చితంగా నీకు కావాల్సిన వాగ్దానం వస్తుంది అని గ్యారంటీ లేదు. కావాలంటే నేను చెప్పింది ట్రై చేసి చూడు. నువ్వు మూడు చర్చెస్కి వెళ్ళు, నీకు ఒక్కొక్క చర్చిలో ఒక్కొక్క వాగ్దానం వస్తుంది. ఇలా ఒక్కొక్క వాగ్దానం వస్తే కరెక్టేనా? ఒకసారి ఆలోచించు. కొంతమంది అయితే వాళ్ళ బంధువుల వాగ్దానాలు, రక్షణ లేని వారి వాగ్దానాలు కూడా తీసుకుంటారు. అసలు అది ఇంకా పెద్ద తప్పు. నేను దేవుని వాగ్దానాలు తప్పు అనట్లేదు, అలా లాటరీ టికెట్ లాగా అదృష్టాన్ని పరీక్షించుకోవడం తప్పు అంటున్నా. నేను చెప్పేది ఏంటంటే, రోజూ ప్రార్థన చేస్తూ దేవుని దగ్గర యథార్థంగా జీవించి రోజూ బైబిల్ చదవండి. బైబిల్లో మొత్తం ఎనిమిది వేలు పైగా వాగ్దానాలు ఉన్నాయి. కాబట్టి పాపాన్ని విడిచిపెట్టి దేవునికి ఇష్టమైన జీవితం చేస్తూ బైబిల్ చదివితే నీకు లైఫ్లో కావలసిన అన్ని వాగ్దానాలు దేవుడు నీకు బైబిల్లో చూపిస్తాడు. అవసరమైతే దేవుడికి ఎక్కువ కనెక్ట్ అయితే దేవుడే దిగివచ్చి డైరెక్ట్గా నీతో మాట్లాడి వాగ్దానం ఇస్తారు. అది కరెక్ట్ పద్ధతి. ఈ లాటరీ టికెట్స్ లాగా వాగ్దానం అనేది కరెక్ట్ కాదు. నీకు ఏం వాగ్దానం వస్తుంది అని నువ్వు వెతకడం కాదు, వాగ్దానాలు నీ కోసం వెతకాలి. దేవునికి నచ్చినట్టుగా జీవిస్తే ఒక్క వాగ్దానం కాదు, బైబిల్లో ఉన్న ఆశీర్వాదాలన్నీ మన జీవితాల్లో ప్రవహిస్తాయి.
కానీ మనం తీసుకునే వాగ్దానాలు మాత్రం ఒక సంవత్సరం అంతా సరిపోతుంది అనుకుంటున్నాం. బైబిల్లో ఎక్కడా కూడా ఈ వాగ్దానం ఒక సంవత్సరానికే, తర్వాత పనిచేయదు అని లేదు. బైబిల్లో ఉన్న ప్రతి వాగ్దానం మన జీవితం అంతా ఉపయోగపడుతుంది. బైబిల్లో ఉన్న వాగ్దానాలు ఒకటి నీకు ఒకటి నాకు అని కాదు, ఎవరికి కావలసిన వాగ్దానాలు వాళ్ళకి దేవుడు ఇస్తారు. కానీ ఇలా లాటరీ బేస్డ్గా మాత్రం దేవుడు ఇవ్వరు. అలాగే కొంతమంది చాలా డేంజర్గా ఉంటారు. వాళ్ళకి వాగ్దానం నచ్చకపోతే మార్చేస్తారు, లేదా మళ్ళీ తీసుకుంటారు. ఈ విధంగా ఒక ట్రెండ్ నడుస్తుంది. ఇలా తెలియక ఎంతోమంది మోసపోతున్నారు. దేవుడు డిసెంబర్ థర్టీ ఫస్ట్ కానీ జనవరి ఫస్ట్ మాత్రమే వాగ్దానాలు ఇస్తారనేది చాలా పెద్ద తప్పు. ఒక్క రోజుకే దేవుడు ఇవ్వరు. నీ జీవితాన్ని బట్టి, నీ పరిస్థితిని బట్టి ఈ క్షణం వాగ్దానం ఇవ్వచ్చు, వారానికి ఇవ్వచ్చు, నెలకి ఇవ్వచ్చు. కానీ లాటరీ టికెట్ల మాత్రం దేవుడు అస్సలు ఇవ్వరు. దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానం అయితే నీ సిచ్యువేషన్కి కనెక్ట్ అవుతుంది, నీ హార్ట్కి టచ్ అవుద్ది. ఇలా లాటరీ బేస్డ్వి జస్ట్ హ్యాపీనెస్ని ఇస్తాయి అంతే. నీకు గాని దేవుడు వాగ్దానం ఇస్తే ఈ వాగ్దానం దేవుడు నా కోసమే ఇచ్చారని ధైర్యంగా ఎవరికైనా చెప్పగలవు. కానీ నేటి సంఘాల్లో సంవత్సరానికి ఒక్కరోజే వాగ్దానం అన్నట్టుగా చేసేశారు. బట్ దేవుని దగ్గర రోజూ ప్రార్థనలో ఉంటే దేవుడు ప్రతిరోజు బ్లెస్సింగ్స్ని ఇస్తారు. ఒకవేళ ఈ వాగ్దానం వల్ల విశ్వాసం బలపడుతుంది, అందుకే ఇస్తున్నారు అనుకుందాం. కానీ ఆ వాగ్దానం వల్ల జీవితంలో నెరవేరకపోతే వాక్యానికి వాగ్దానానికి మనం అవమానం తెస్తున్నట్టే కదా. ఒక్కసారి ఆలోచించండి. ఇలానే నేను ఒక లైఫ్లో చూశాను. తనకి న్యూ ఇయర్ రోజున ఒక వాగ్దానం వచ్చింది. సేమ్ అదే వాగ్దానం సెకండ్ ఇయర్ కూడా వచ్చింది. బట్ తన లైఫ్లో వాగ్దానం నెరవేరలేదు. అలా జరగడం వలన తను ఇంక చర్చికి వెళ్ళడం మానేశాడు. ఇలా లాటరీ బేస్డ్ వాగ్దానం వలన ఒక ఆత్మ చర్చికి వెళ్ళడం లేదు అంటే దేవుని నామానికి అవమానమే కదా. ఒక్కసారి ఆలోచించండి. ప్రార్థన లేకుండా, విశ్వాసం లేకుండా, వాక్యం లేకుండా ఇలా లాటరీ బేస్డ్ వాగ్దానాలు మీ సంవత్సరాన్ని డిసైడ్ చేస్తాయని మీరు ఎలా నమ్ముతున్నారు? విశ్వాసులారా, వాగ్దానాలు తీసుకోవడం కన్నా దేవునికి తీర్మానం చేయడం చాలా మంచిది. ఈ సంవత్సరం చేసిన పాపాల్ని, తప్పుల్ని దేవునికి చెప్పి, ఇక నుంచి నేను చెయ్యను ప్రభువా, మీకు దగ్గరగా జీవిస్తాను అని దేవునికి తీర్మానం చేయండి. అప్పుడు దేవుని కృపని పొందుకుంటారు. ఒక్కటి మాత్రం నిజం, మీరు వాగ్దానాలు తీసుకుంటే అవి ఖచ్చితంగా నెరవేరుతాయని గ్యారంటీ లేదు. కానీ దేవుని దగ్గర మీ పాపాన్ని ఒప్పుకొని ఇంకా చెయ్యను ప్రభువా అని తీర్మానం చేస్తే మాత్రం దేవుని కృప, దేవుని శక్తి నీ మీదకి దిగి వస్తుంది. దేవునికి ఇష్టంగా జీవించడం స్టార్ట్ చేసావు కాబట్టి ఆటోమేటిక్గా దేవుని ఆశీర్వాదాన్ని కూడా పొందుకుంటావు. కాబట్టి కొత్తదనం, కొత్త మార్పు మీ నుంచే స్టార్ట్ అవ్వాలి. అప్పుడు మాత్రమే నువ్వు దేవుని కృపని పొందగలవు. మనం అందరం సంవత్సరం చివరికి వచ్చేసరికి దేవుని దగ్గరికి వచ్చి ఈ సంవత్సరం వాగ్దానం ఏంటి అని అడుగుతున్నాం. కానీ దేవుడు మాత్రం ఈ సంవత్సరం నాతో ఎంత సమయం గడిపావు, నీ పాపాన్ని విడిచిపెట్టావా, అసలు నాకు నచ్చినట్టుగా జీవిస్తున్నావా అని దేవుడు క్వశ్చన్ చేస్తున్నాడు. ఈరోజు దేవుడు నిన్ను శిక్షించడానికి మాట్లాడడం లేదు, ఆయనకి దగ్గర చేసుకోవడానికి మాట్లాడుతున్నారు. ఫైనల్గా నేను చెప్పేది ఒకటే, ఈ లాటరీ బేస్డ్ వాగ్దానాలు అనేవి కరెక్ట్ కాదు. ఇది మానవులు క్రియేట్ చేసిన పద్ధతి. కాబట్టి ఇక నుంచి ఒక వాగ్దానం కోసం పరిగెట్టకు, దేవునికి దగ్గర అవ్వడానికి ట్రై చేయి. ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి ప్రయత్నించు. దేవుని కోసం మాత్రమే జీవించు. దేవునికి ఇష్టం లేని ప్రతి కార్యాన్ని విడిచిపెట్టి దేవునికి పూర్తిగా లోబడు. అప్పుడు వాగ్దానాలు వెనక నువ్వు పరిగెట్టాల్సిన అవసరం లేదు, వాగ్దానాలే నీ వెంట పరిగెడతాయి. దేవుడు నిన్ను ఆశీర్వదించడం స్టార్ట్ చేస్తారు. ఈ సంవత్సరం లాటరీ బేస్డ్ వాగ్దానాల్ని నమ్మొద్దు, దేవుణ్ణి నమ్ముకో. ఆయన నీకు సమాధానం ఇస్తారు. దేవుణ్ణి నమ్ముకుంటే మనకి న్యాయమే జరుగుతుంది తప్ప మోసం మాత్రం జరగదు. మన దేవుడు నమ్మకస్తుడు. మన దేవుడు లాటరీ బేస్డ్ దేవుడు కాదు. ఆయన నిన్న నేడు నిరంతరం దేవుడై ఉన్నారు.